ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు మనం టీవీలో చూస్తున్నాం, ఫోన్లో చూస్తున్నాం. యావత్ భారతదేశంలో అంతా కూడా బీజేపీ త్రీ హండ్రెడ్ ప్లస్ ఏదైతే నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి చెప్తున్నారో అదే హవాలో నడుస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. నేను కూడా ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకుని ఇప్పుడే రాజమండ్రిలో, అంటే నేను ఫ్లైట్లో ఉన్నాను నేను చెప్పు, ఇప్పుడు ఫ్లైట్ దిగిన తర్వాత నేను ఫోన్లో ఆన్ చేసి చూస్తే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా అటు భారతదేశంలో ఎన్డీఏకి, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచి రేపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అలాగే భారతదేశంలో కూడా నరేంద్ర మోడీ గారు ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ముందు అనుకున్న ప్రకారం భారతీయ జనతా పార్టీకి త్రీ హండ్రెడ్ ప్లస్, అలాగే ఎన్డీఏ కూడా మంచి మెజార్టీ గెలవబోతుంది, మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఈ ఏదైతే ప్రజలు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో మార్పు కావాలని కోరుకున్నారో ఆ మార్పు జరిగి తీరుతుందని చెప్పేసి ఈరోజు ఎగ్జిట్ పోల్స్, ఇది ఎగ్జిట్ కాదు, నేను చెప్తున్నా ఎగ్జాక్ట్గా కూటమి గెలుస్తుంది మనం. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రభుత్వం ఇన్ని ఐదు సంవత్సరాలు ప్రజలు విసిగి వేగిపోయారు, చాలా బాధల్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను కాపాడుకోవాలి.